Hello all, welcome to our channel Joyful Vlogsters. మేము ఇప్పుడు ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు స్టేషన్కి అయితే వచ్చేసినాము, లోపలికి వెళ్ళాలి. యాక్చువల్లీ మేము ఎందుకు ఇట్లా స్పీడ్గా వెళ్తున్నాము అంటే మేము వెళ్ళాల్సిన ట్రైన్ స్టార్ట్ అవుతుందని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. మేము ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద ఉన్నాము. యాక్చువల్లీ మా ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీద ఉంది, అందుకే ఇంత స్పీడ్ ఉరుకుతున్నాం. అమ్మయ్య, ఫైనల్లీ ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసినామని చెప్పి ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పట్లో జర్నీ చేయాలంటే నిజంగా చాలా భయం అవుతుంది. అందుకే ఇక మేము అట్లా టైంపాస్ కోసం రీల్ చేద్దామని చెప్పేసి ఇట్లా చేస్తుంటే ఒక పర్సన్ వచ్చారు. ఇంకా ట్రైన్ ఎక్కుతున్నామని చెప్పి ఇట్లా చేసేసి ఇంకా ట్రైన్ ఎక్కేసినాం అందరం లైన్గా.
కీర్తి
అబ్బా,
ఎక్కడ పండుకుంటావు? ఏ మీద? ఇక్కడ.
ఇగో ఈ మీద వండుకో, ఆ పైన.
ఇక్కడ పైన అది ఒక్కటి ఇట్లా అన్నది అనుకో, వచ్చి పడతావు.
పల్లి స్టేషన్ వచ్చింది చూడు పండు.
హాయ్ చెల్లపల్లి.
మీ చెల్లెనా?
మా చెల్లె.
చెర్లపల్లి అంటే మీ చెల్లెనా? అయ్యో కనిపిస్తలే.
నేనే కనిపించొద్దని చెప్పాను.
స్టేషన్నా?
దాసుకో దాసుకో.
కూర్చోడు.
మార్నింగ్.
చిన్న దొంగలాగా ఉన్నావు. ఏ బేబీ పడిపోతావు మంచిగా. ఇంకా రానేలేదు.
అయింది కదా,
బ్యాగ్ పట్టుకొని రెడీగా నించుంది, ఇంకా రాకుండా రాలేదు స్టేషన్. ఇది చూడు, ఇంకా టైం ఉన్నా కూడా మంచిగా వచ్చేసినారు వీళ్ళు.
టైం లేదు.
సింపుల్ మేడం. ఎన్ని బస్సులు పెడతావా బాబు? అన్నీ వదిలిపెడతాం కదా. bhadrachalam bhadrachalam.
చిన్ననేడక.
ముందున్నాడు. ఎర్లీ మార్నింగ్ ఇంకా ట్రైన్ దిగి temple కి అయితే స్టార్ట్ అయిపోయినాము. bhadrachalam రైల్వే స్టేషన్ నుండి temple కి అయితే అరౌండ్ 40 కిలోమీటర్స్ ఉంది. అంటే 1 hour journey. Early morning view అయితే మస్తు ఉంది అసలు, ఎంత బాగుంది అంటే మొత్తం మంచుతో చెట్లు పొలాలు, అసలు రోడ్డు కూడా కనిపిస్తలేదు.
తాగు, తాగవా? ఏం తీసుకుంటున్నావు? ఛీ, బ్రష్ చేయకుండా పండు బూస్ట్ తాగుతుందంట. చెప్పు చెప్పు మరి, చెప్పు పండు, బ్రష్ చేయలే కదా. ఎక్కడ వేసినావు? ఆటోలో వేసినావా, ట్రైన్లో చేసినావా?
ఆమె రోజు కూడా పళ్ళు తోమదు.
కీర్తక్క
వస్తున్నారు వీళ్ళు కూడా. రండి, మేము పోవాలా?
దా, నువ్వు పోదాం నాడు.
మనం పోదామా?
జల్దీ దిగమ్మా, పెళ్ళి కూతురు అనుకుంటున్నావు, మెల్లగా పోతున్నావు.
అసలు ఇది ఎందుకు చెప్పు.
స్నానం చేసుకోనీకి మా మమ్మీకి ఆర్డర్ తీసుకోపోతా హైదరాబాద్.
గోదావరి వాటరా?
తీసుకురమ్మన్నది దాంట్లోనే.
దీంట్లో గోదావరి వాటర్ తీసుకుంటావా?
మళ్ళా లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఇక్కడ ఉండే, ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అక్క?
నాదో
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాం?
రూమ్స్లా
పేరు
రామానిలయం, సీతానిలయం.
లాస్ట్ టైం
ఇది దేవస్థానం రూమ్స్ అన్నమాట. బాగున్నాయి చాలా. అక్కడ ఇది రామానిలయం, అది సీతానిలయం. లాస్ట్ టైం వచ్చినప్పుడు సీతానిలయంలో ఉంది.
ఇక్కడ ఉన్నాం, ఈసారి ఇక్కడ ఉన్నాం.
చెప్పు,
నేను ట్యాంక్ బండ్
ట్యాంక్ బండ్ పోతున్నాం.
ఇడ చూసి చెప్పు.
ట్యాంక్ బండ్ పోతున్నాం. ట్యాంక్ బండ్ పెద్ద ట్యాంక్ బండ్ చూడు ఫ్రెండ్. ఏ ఫ్రెష్ ఎక్కడున్నాయి అబ్బా? ఆ లాస్ట్ చేద్దాం, జనాలు వస్తలేరు ఎవరైనా.
ఇడతక ఎడికి వచ్చినావు?
గోదావరి స్నానంకి వచ్చినాం, కానీ వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడు, అనిపిస్తున్నాయి. మరి అందరు ఎట్లా
అటు కార్నర్కి పోదామన్నావు బోట్లా.
పోదాం? అసలు ఎట్టుంది బోట్ ఆప్షన్? నాకు అక్కడుంది బోటుది. అవును అడుగు. అగ్గిపెట్టెలు కూడా రెండు తీసుకో. రేణుక వాళ్ళు ఏడున్నారు?
అమ్మా దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి. ఏమ్మా
ఒక 2 వేయండి అంటే ఎక్స్ట్రానే.
సరే, రెండు రెండు వేస్తున్నాను. ఏమ్మా
ఎందుకంటే అక్కడ గాలికి వెలగవు కదా.
అగ్గిపెట్టి కొత్త అగ్గి పెట్టిస్తాను మీకు.
పండు పండు
పోరేనక్క మెల్లగా పో. ఫుల్ అయిపోయింది ఆల్రెడీ, ఫుల్ అయిపోయింది. పో దాంట్లో.
కాదు, లైఫ్ జాకెట్స్ అంట, పీకో ఫాల్స్ కూడా కావాలి.
ఇక్కడ అందరు భయంతో కూర్చున్నారనమాట, పైకి నవ్వుతూ. అందరికి మస్తు భయం అవుతుంది బోర్డుని చూస్తుంటే. ఫస్ట్ టైం వీళ్ళందరూ ఎక్కడం. నేనైతే ఎక్కా, సో నాకైతే భయం లేదు.
బాయ్ శివన్, టాటా టాటా టాటా. విన్నిదిమా టాటా శివన్, టాటా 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 టాటా. ఉందంటే ఉందంటే టాటా శివన్, టాటా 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 శివన్, టాటా బాయ్ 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 చెప్పు.
మై మంచి పట్టుకో వాటర్, my మంచి పట్టుకో వాటర్. అందుతున్నాయా?
డౌన్కి అయితే ఇప్పుడు మూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది మొత్తం.
ఇప్పుడు ఈడ ఊగుతుంది చూడు, దిగడం.
బ్యాక్ మూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది నాకైతే.
యాక్చువల్లీ ఫ్లో ఇటు ఉంది కదా, లెఫ్ట్ సైడ్ ఉంది మనకి. రా పండు, దా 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 దా, దా. క్లీన్ ఉంది ఇక్కడ వాటర్ అంతా బాగుంది. దా సొనక్క, బీచ్కి వచ్చినావు, బీచ్కి వచ్చినావు.
Successfully landed.
ఏ గోదావరి కదా, సింపుల్ గానే ఉంది. బాగున్నాయి. అవును, ఇవి చూసినా కనిపిస్తున్నాయి. ఏమైంది పండు? నియాన్ ఒక్కడు ఆడుకుంటున్నావా? లేవురా.
నదిలో దీపాలు అయితే వదిలేసి ఇప్పుడు రిటర్న్ రూమ్కి వెళ్ళిపోతున్నాము. రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా దర్శనంకి వెళ్ళిపోవాలి. అందరైతే రెడీ అయిపోయారు. temple అయితే దగ్గరలోనే ఉంది. ఇంకా తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్కి వెళ్ళిపోవాలి.
కనిపిస్తున్నానా నేను? కనిపిస్తున్నానా? గుడికి వెళ్తున్నాం, రెడీ అయిపోయినాం, గుడికి వెళ్తున్నాం. యాక్చువల్లీ 12 అయిపోయింది టైము. నా లుక్, ఓవరాల్ లుక్ vintage look.
ఇది నా లుక్. వామ్మో కాలు కాలిపోతున్నాయి. నే శివాన్స్ హాయ్. శివాన్స్ శివాన్స్ ఇగో
భక్తుల విజ్ఞప్తి, ప్రత్యేక దర్శన టికెట్ కావాల్సిన భక్తులు దేవస్థాన కౌంటర్.
పెట్టమన్.
దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ కిందికి వచ్చినాం. ఇక్కడ గోమాతలను చూసి శివాంశ్ అయితే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నాడు, ఆడుతున్నాడు. ఇంకా సర్లే అని చెప్పి వాడిని దగ్గరికి తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళి దానికి ఫీడ్ చేస్తున్నాము. ఇప్పుడు మేము కూడా లంచ్కి వెళ్ళిపోయి కొద్దిసేపు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అలా ఈవినింగ్ షాపింగ్కి వస్తాం. కుదిరితే మళ్ళీ దర్శనం చేసుకుంటాం.
షాపింగ్కి కూడా మనం రెడీ అయ్యి ఉంటాం అనమాట.
ఎక్కడ నేను రెడీ కాలే అంటాను.
అబ్బా నేను కూడా ఫ్రెష్ అప్, నువ్వు కూడా ఫ్రెష్ అప్ అయినావు ఆల్రెడీ.
నిజంగా నేను వచ్చినప్పుడే ఫ్రెష్ అప్ అయినా.
పండు కూడా ఫ్రెష్ అప్ అయింది. షాపింగ్కి కూడా మేము ఫ్రెష్ అప్ అయ్యి మరీ పోతున్నాం. ఇది జస్ట్ షాపింగ్ కోసం అవుట్ఫిట్, మళ్ళీ ఇంటికి వెళ్ళాం మళ్ళీ మార్చుకుంటాం.
పండు అది ఎవరి కారో పండు పాపం.
ఏం కాదు.
సరే టైం ఉంది కదా అని చెప్పేసి మేము దర్శనంకి వెళ్దామని ఇంక వెళ్తుంటే మాకు ఎదురుగా స్వామివారిది పల్లకి వచ్చింది. అసలు ఎంత బాగా అనిపించింది అంటే ఈవినింగ్ టైంలో డైలీ తీసుకెళ్తారేమో తెలీదు మాకు కూడా, కానీ మేమైతే దర్శనంకి వెళ్ళే టైంకి మాకు ఎదురొచ్చింది. చాలా బాగా అనిపించింది.
శివాంష్
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏం తీసుకున్నావు?
డాక్టర్ సెట్ నియాన్ గారికి డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలంటే ఇది ఎంతకి ఇస్తారు ఆంటీ? ఆంటీ
నేను ఏం తీసుకున్నా? డాక్టర్ సెట్టా? ఎందుకు, నువ్వేమన్నా డాక్టరా? నువ్వు డాక్టరా? వీళ్ళేరి?
ఈవినింగ్ దర్శనం కంప్లీట్ చేసుకొని షాపింగ్ కంప్లీట్ చేసుకొని రూమ్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే మాకు ట్రైన్ అయితే ఉంది 10:30కి. సో మేము దానికంటే ముందే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే temple నుండి బస్ స్టాప్కి అండ్ అక్కడ నుండి మళ్ళీ స్టేషన్కి 1 అవర్ జర్నీ కాబట్టి. పోతున్నావు హైదరాబాద్ పోతున్నావు డైరెక్ట్?
ఇదే బస్ డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మళ్ళీ.
అవునా? పండు తిను తిను, అద్దంలో ఏముండదా మీరు?
కాదు, డ్రైవర్ లైసెన్స్, డ్రైవర్ ఆర్సీ, ఆధార్ కార్డు.
ఏది అవునా?
ఏ బాయ్ చెప్పండి, వెళ్ళిపోతున్నాం ఇంటికి. బాయ్ శివాంష్, బాయ్. ఎంతమంది అలర్ట్ అయిపోయారు చూడు, ట్రైన్ వస్తుందంటే. ఫాస్ట్ ఫాస్ట్గా రన్ చేయరు, వెనక వెనక జరుగు, ఫాస్ట్ ఫాస్ట్గా ఉరకాలి సరేనా? సరే బాయ్ చెప్పేసి ఉరుకు, రన్ రన్ చేసి మరి ఎక్కాలి. ఓకే, ఇది మా Bhadrachalam vlog. Thanks for watching. Bye.